Hi hello, welcome back to our channel. ఈరోజైతే నేను నా black beads అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి, షార్ట్ది. అయితే దీని కాస్ట్ ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్ అవుతుంది, అలాగే ఇప్పుడు తీసుకుంటే ఎంత ఎంత పడుతుంది అని చెప్పేసి. అంటే నేను తీసుకున్నప్పటికీ ఇప్పటికీ కాస్ట్ పెరిగిందండి చాలానే. గోల్డ్ కాస్ట్ చాలా ఎక్కువ పెరుగుతుందండి. అసలు ఇంక ఫ్యూచర్లో అయితే గోల్డ్ కొనలేమేమో అనిపిస్తుంది, ఒక గ్రామ్ కూడా కొనలేము. ఇప్పటిదాకైతే నేను ఆన్లైన్లో గోల్డ్ కాయిన్స్ అయితే కొంటూ ఉండేదాన్ని. ఈ కాస్ట్ చూసేసి ఇంక నేను మానేశానండి కొనడం కూడా. చిన్నగా ట్రై చేయాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి, చిన్న చిన్నగా సేవ్ చేసేసి. అయితే ఈరోజు నా black beads అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ black beads అయితే నేను MALABAR gold and డైమండ్స్లో అయితే తీసుకున్నానండి. అక్కడ బాగుంటుందండి black beads collection, చాలా బాగుంటుంది. black beads అనేది మనకి జిఆర్టీలో కానీ MALABARలో కానీ మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. నేను చూసాను రెండు షాప్స్కి వెళ్ళేసి, తర్వాత నాకు MALABARలో నేను అనుకున్న డిజైన్ అయితే వచ్చిందని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. నార్మల్గా నేను అనుకున్న డిజైన్ ఏంటంటే గోల్డ్ ఎక్కువ ఉండాలి, black beads తక్కువగా ఉండాలి, అండ్ అలాగే కొంచెం ట్రెండీగా ఉండాలి, అలాగే లైట్ వెయిట్ అయితే అస్సలు ఉండకూడదు. కొంచెం వెయిట్ ఎక్కువైనా పర్లేదు, ఒక 15 గ్రామ్స్ లేదంటే ఒక 12 గ్రామ్స్లో అయితే తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే మనం డైలీ వేర్ వేర్ చేసినా కానీ బ్రేక్ అవ్వకుండా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, గుర్తుగా ఉండాలి, లైఫ్ టైం ఉండాలి, ఎక్కువ ఎక్కువ లైఫ్ టైం ఉండాలని అనుకున్నాను. నేను అనుకున్నట్టే నాకు ఈ black beads అయితే కనిపించిందండి. నేను 2-3 షాపులు అయితే తిరిగాను. లాస్ట్కి అయితే MALABARలో అయితే నేను అనుకున్నవి అన్నీ వచ్చాయి. అలాగే చైన్ మోడల్లా కూడా ఉండాలండి. మనం చైన్ మోడల్లా ఉంటే మనం డ్రెస్సెస్ మీదకి వేర్ చేసుకున్నా కానీ మరీ ఎక్కువగా black beads కనిపించకుండా కొంచెం చైన్ లాగా సింపుల్గా బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. అయితే ఈ మోడల్ ఎందుకు తీసుకున్నానంటే ఫస్ట్ అయితే ఈ బాల్స్లా ఉన్నాయి కదండి ఫ్రంట్ సైడ్, అవైతే నేను ఒక చైన్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకున్నాను. అయితే ఆ చైన్ నేను తీసుకోవాలంటే black beads తీసుకోకూడదు, ఏదో ఒకటే తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఆ రెండు కలిసి వచ్చేలా తీసుకుంటే ఎలా ఉంటుంది, మనకి చైన్లా ఉంటుంది, అలాగే black beads కూడా కలిసి వస్తుంది అని చెప్పేసి అదే తీసుకున్నాను. గుండ్లమాల మీకు తెలుసు కదండి, ఆ గుండ్లమాల అయితే తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. బట్ ఒకటే తీసుకోగలను, రెండు తీసుకోవడానికి అంత మనీ లేవు కదా అని చెప్పేసి రెండు కలిసి వచ్చేలా అయితే తీసుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి మీరు. అయితే దీనికైతే మంచిగా అయితే కట్ వర్క్ అయితే ఇచ్చారు. కట్ వర్క్ బాగా ట్రెండ్లో ఉంది కదా, అందుకోసం అయితే కట్ వర్క్ అయితే తీసుకున్నాను. సేమ్ డిజైన్ నా ఫ్రెండ్ అయితే చూసిందంట, తను కూడా తీసుకుందండి. అయితే నేను కూడా నాకు కూడా నచ్చేసి తీసుకున్నాను. బట్ తనది 2 స్టెప్స్ అయితే వస్తుంది, నేనైతే 1 స్టెప్పే తీసుకున్నాను. ఇలా అయితే కట్ వర్క్ అయితే వచ్చిందండి. ఈ కట్ వర్క్ కూడా మనకి చాలా స్ట్రాంగ్గానే అనిపిస్తుంది, కొంచెం లావుగా కనిపిస్తుంది. కట్ వర్క్ రావడం వల్ల చైన్ అనేది తక్కువ గ్రామ్స్లో కూడా కొంచెం లావు ఎక్కువగా ఉన్నట్టు అయితే కనిపిస్తుంది. దానివల్ల మనకి హెవీగా కూడా అనిపిస్తుంది అండి. అందుకోసం అయితే ఈ కట్ వర్క్ అయితే తీసుకున్నాను. అలాగే నేను ఇలా గుండ్లు వచ్చేలాగైతే తీసుకున్నాను, ఎందుకంటే గుండ్ల మాలని రీప్లేస్ చేసినట్లయితే ఉంటుందని చెప్పేసి గుండ్లు వచ్చేలాగైతే తీసుకున్నాను. అలాగే కింద అయితే ఒక చిన్న గుండు వచ్చేసి, పెద్ద గుండు వచ్చేసి దాని కింద అయితే మనకి black beads అయితే వచ్చాయి. నార్మల్గా నేను ఈ black beads వచ్చాయి చూసారా కింద గుండు కింద, అవైతే రాకుండా తీసుకుందాం అనుకున్నాను. బట్ అక్కడ లేవండి మోడల్, ఓన్లీ ఆ పెద్ద గుండు వచ్చేలాగే తీసుకుందాం అనుకున్నాను. అయితే ఇగో చూడండి, బ్యాక్ సైడ్ మనకి నార్మల్గా black beads అయితే వస్తాయి. అయితే నాకు black beads వస్తే అంత లుక్ రాదు, చైన్ లాగా కావాలని చెప్పేసి అది కూడా అడిగానండి. ఈ చైన్ లాగా ఉన్నదే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే చైన్ లా ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటుంది. ఫ్రంట్ మనకి ఎక్కువ వెయిట్ ఉండి బ్యాక్ సైడ్ కొంచెం తక్కువ వెయిట్ ఉంటే మనకి త్వరగా అయితే బ్రేక్ అవుతుందండి. అందుకోసం అయితే చైన్ లా ఉండేలాగే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ టైం పట్టినా కానీ తీసుకోవడానికి కొంచెం ఎక్కువ గ్రామ్స్లోనే తీసుకుంటానండి, స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి నా మెంటాలిటీ. అలా చాలామంది అయితే తక్కువ గ్రామ్స్లో కలెక్షన్ ఎక్కువ పెట్టుకుంటారు. బట్ నేను ఒకటి తీసుకున్నా కానీ కొంచెం ఎక్కువ వెయిట్లోనైనా పెట్టుకుంటాను. నాకు అలానే ఇష్టం అండి. మీకు ఎలా ఇష్టమో కూడా చెప్పండి. ఇలా అయితే ఉందండి ఓవరాల్గా చైన్ అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఇలా గుండ్లు వచ్చింది. గుండ్లు అయితే ముందైతే చాలా బరువుగా కూడా అనిపించిందండి నాకు, ఎందుకంటే 16 గ్రామ్స్ కాబట్టి ఆల్మోస్ట్ 16 గ్రామ్స్ అయినట్టు 15.5 గ్రామ్స్ అయితే అలా అయింది. ఇలా అయితే ఉంది. ఆ పూసలు నాకు వచ్చాయి కదా black beads కొంచెం ముందు ఆ గుండు తర్వాత అవి తీసేద్దామని చెప్పేసి అడిగానండి. ఇది తీసేయండి, నాకు ఇవి వద్దు, ఓన్లీ ఆ పెద్ద గుండు ఉండేలాగైతే చూడండి, అప్పుడే బాగుంటుంది కొంచెం డిజైన్, అది కొంచెం రావడం వల్ల కొంచెం ఓల్డ్లా అనిపిస్తుంది అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే కొన్ని రోజులు ఇలా పెట్టేసుకొని తర్వాత మీకు నచ్చకపోతే అవి తీసేసుకోవచ్చండి, ఫస్ట్ అయితే ఇలా ఒకటి ట్రై చేయండి అని చెప్పేసి అన్నారు. ఓకే, కొన్ని రోజులు ఇలా ట్రెండ్ చేసుకొని తర్వాత నచ్చకపోతే ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా ఆ బీడ్స్ అయితే తీసేద్దాము. ఇలా తీసేస్తే ఎలా ఉందో కూడా చూడండి ఒకసారి. మీకు తీసేస్తే నచ్చిందా, తీసేయకపోతే నచ్చిందా చెప్పండి. నాకైతే తీసేస్తేనే బాగుంది అనిపించింది, అది ఉంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. తర్వాత ఈ గుండు కూడా తీసేస్తే ఎలా ఉంటుంది, ఒక చైన్ లాగా ఎలా ఉంటుంది అని చెప్పి చూశాను. ఆ గుండు తీసేసినా కానీ బాగుంది అనిపించింది నాకు. తర్వాత కొన్ని రోజులు వేర్ చేశాక అవి తీసేసేసుకొని మళ్ళీ మోడిఫికేషన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఉంచేసుకున్నానండి. మీకు ఎలా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ గుండు ఉంటే నచ్చిందా, ఆ పూసలు ఉంటే నచ్చిందా, లేదంటే ఇలాగే నచ్చిందా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ black beads ఎన్ని గ్రామ్స్లో తీసుకున్నాను, ఎంత ప్రైస్ పడింది, నేను తీసుకున్నప్పుడు ఎంత ప్రైస్ పడింది, ఇప్పుడు ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటాను. ఎవరికైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇది ఓవరాల్గా అయితే 15.5 గ్రామ్స్ అయితే అయిందండి. దీని కాస్ట్ అయితే నేను తీసుకున్నప్పుడైతే 1,28,000 అయితే అయింది. ఇప్పుడైతే 1,60,000 అయితే అవుతుందండి. ఎందుకంటే గోల్డ్ కాస్ట్ చాలా అంటే చాలా అయితే పెరిగిందండి. నేను తీసుకున్నప్పుడు 7,090 రూపీస్ అయితే ఉంది పర్ గ్రాము. ఈరోజు అయితే 8,000 అబోనే ఉందండి, 8,500 అలా ఉంది.
నెక్స్ట్ ఇంకా ఈ వీడియో అప్లోడ్ చేసే కాడికి ఇంకా పెరగొచ్చు, తగ్గొచ్చండి. అయితే దీని చైన్కి ఎంత వేస్టేజ్ పడిందో కూడా చెప్తానండి. వేస్టేజ్ అయితే వాళ్ళైతే 15, 16 అలా చెప్పారు. నేనైతే బార్గెనింగ్ చేస్తే 13కి ఇచ్చారండి. వేరే షాప్లో అయితే 15కి అయితే ఇస్తాము, లేదంటే లేదు అన్నారు. నేనైతే 13కి అయితే తీసుకున్నాను. ఇదైతే MALABARలో 13 అనేది వర్తా కాదా కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వేస్టేజ్ అనేది నాకు కొంచెం అర్థం కాదండి. కొన్ని షాప్స్లోనేమో తక్కువ ఇస్తారు, కొన్ని షాప్లోనే ఎక్కువ ఇస్తారు. అసలు ఎప్పుడు అది కరెక్టో కాదో కూడా అంత అర్థం కాదు నాకు. ఇంకా ఇదే తక్కువలే అనుకొని చెప్పేసి, అది కాక నాకు బాగా నచ్చిందని చెప్పేసి చైన్ తీసుకున్నానండి. మీరు కూడా ఒకసారి చెప్తే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అండ్ నేను ఈ చైను ఎలా పర్చేస్ చేశానంటే మొత్తం మనీయే ఇవ్వలేదండి, కొన్ని గోల్డ్ కాయిన్స్ కూడా ఇచ్చాను. గోల్డ్ కాయిన్స్ నేను పర్చేస్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అది కూడా అజియో యాప్లో అండి, ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తాను. ఆన్లైన్లో పర్చేస్ చేయడం వల్ల చాలా యూస్ఫుల్ అయితే ఉందండి. ఏంటంటే మనకి ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో అంతకే అయితే మనం గోల్డ్ కాయిన్ అయితే పర్చేస్ చేయొచ్చు. అదే మనం బయట షాప్లో అయితే ఒక 500 600 ఎక్స్ట్రా పెట్టేసి వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ వేస్తారు కాబట్టి ఎక్కువ పెట్టేసి అయితే తీసుకోవాలండి. అందుకోసం అయితే ఎక్కువ ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు ఆన్లైన్లో కాయిన్ తీసుకున్నా కానీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో అయితే చేశానండి. మీకు ఒకవేళ క్లియర్గా కావాలంటే ఆ వీడియో అయితే చూడండి, లేదంటే మళ్ళీ ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ కాయిన్స్ ఇచ్చే ఎక్స్ట్రా మనీ యాడ్ చేసుకొని ఇదైతే తీసుకున్నానండి. ఇలా కాయిన్స్ కొనడం వల్ల కూడా చాలా యూస్ఫుల్ ఉందని చెప్పేసి నాకు అర్థమైపోయింది. అందుకోసం అయితే ఫ్యూచర్లో కూడా కాయిన్స్ కొంటూనే ఉంటానండి. బట్ ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కాయిన్ 1 గ్రామ్ కొనడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే 1 గ్రాము 8500 అలా ఉందండి. ఎక్స్ట్రా కూడా అవుతుందేమో ఇంకా తెలీదు. కానీ 8500 కావాలి అంటే కొంచెం కష్టమే కాబట్టి చిన్న చిన్నగా అయితే సేవ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే మీకు నేను ఆ కాయిన్స్ కొనడం వల్ల ఒక ట్రాలీ బ్యాగు, అలాగే స్పీకరు, అలాగే ఇయర్ ఫోన్స్ 3 అయితే తీసుకున్నానండి నేను. ఎందుకంటే నా ఫ్రెండ్కి కూడా కాయిన్ కావాలంటే ఇద్దరం కలిసి ఆర్డర్ పెట్టుకుంటే ఇవైతే వచ్చాయి. ఇవి వస్తే నేను వాటి గురించి కూడా వీడియో చేస్తాను, అవి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఒక 5000 దాకా అయితే వర్త్ అయ్యే గిఫ్ట్లు అయితే మనకి ఇచ్చారు అనిపించింది నాకు. అలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇంతే అండి ఈ వీడియో. మీకు ఈ black beads నచ్చిందా లేదా, అలాగే ఈ బ్లాక్ బీడ్స్కి నేను కింద ఉన్న black beads అయితే తీసేస్తానని చెప్పాను కదా, అవి తీస్తే బాగుంటుందా, తీయకపోతే బాగుంటుందా, ఇలానే బాగుందా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కామెంట్ చేస్తుంటే నాకు క్లారిటీ వస్తుందండి. ఎందుకంటే ఒపీనియన్ తీసుకోవచ్చు. యూట్యూబ్ వల్ల కొంచెం యూస్ఫుల్ ఏంటంటే చాలామంది మనకు ఒపీనియన్ ఇస్తారండి. మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఇచ్చే కన్నా కొంచెం ఒక 10 మెంబర్స్ అలా ఇచ్చారంటే మనకి క్లారిటీ వస్తుంది, ఇది బాగుంది బాగాలేదు అని చెప్పేసి. మనం వేర్ చేసుకున్నప్పుడు ఎదుటోళ్ళకే బాగా అర్థమవుతుంది, అలాగే చూస్తున్నప్పుడు ఎదుటోళ్ళకే అర్థమవుద్ది. మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నా బాగుందనే చెప్తారు కదా, అందుకోసం అయితే మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి మీరు కూడా చెప్పండి బాగుందా లేదా అని చెప్పేసి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me అండి. అండ్ నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. ఏదైనా అమెజాన్లో కానీ మింత్రాలో కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ తీసుకున్నా కానీ వాటి రివ్యూస్ కూడా ఇస్తాను. అలాగే కుకింగ్ vlogs అయితే వస్తాయండి. నేను పికిల్స్ అలాంటివి పెడతా ఉంటాను, లేదంటే బిర్యానీ అలాంటివి చేస్తూ ఉంటాను. Thank you, thank you once again అండి.